హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. PRAJA SEVA TELUGU ఛానల్కి స్వాగతం. ఈరోజు నేను మీకోసం ఒక ఇంపార్టెంట్ టాపిక్ అయితే తీసుకొని రావడం జరిగింది. అది ఏమిటి అంటే Sukanya Samriddhi Yojana పథకం మీ అందరికీ తెలిసే ఉంటుంది, పేరు వినే ఉంటారు. దీనికి సంబంధించి నేను కొంచెం క్లారిటీ ఇన్ఫర్మేషన్ ని మన సబ్స్క్రైబర్స్ అండ్ వ్యూవర్స్ కోసం అయితే ఈ పథకాన్ని తీసుకొని రావడం జరిగింది. ఈ పథకంలో భాగంగా ఆడపిల్లలు కలిగి ఉన్నటువంటి తల్లిదండ్రులకి కేంద్ర ప్రభుత్వం అయితే 72 లక్షల రూపాయలని పొందేటటువంటి సువర్ణ అవకాశాన్ని అయితే కల్పించడం జరుగుతుంది. అయితే ఈ 72 లక్షల రూపాయలు పొందాలి అంటే మనం ప్రతి నెల ఎంత పే చేయాలి, సంవత్సరానికి ఎంత ప్రీమియం కట్టాలి అనేటటువంటి పూర్తి వివరాలతో పాటు అదేవిధంగా ఈ యొక్క అకౌంట్ ని ప్రారంభించాలి అంటే ఎక్కడికి వెళ్ళాలి, కావలసినటువంటి డాక్యుమెంట్స్ ఏముండాలి అనేటటువంటి పూర్తి వివరాలను కూడా మనం ఈ వీడియోలో చూసుకుందాం. ఇంకా ఈ వీడియోని లైక్ చేయనట్టయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ లైక్ చేయండి. ఆ తర్వాత ఇలాంటి వీడియోస్ అన్ని ఎప్పటికప్పుడు నా నుండి మీకు రావాలి కాబట్టి ఆ విధంగా రావాలి అనుకుంటే ఈ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దానిపైన ట్యాప్ చేసి ఆల్ అని సెలెక్ట్ చేసుకోండి. ఇక ఈ పథకం గురించి కనుక చూసినట్టయితే ఈ పథకాన్ని 2015లో ప్రధాని శ్రీ నరేంద్ర మోదీ గారు ప్రారంభించడం జరిగింది. ఆడబిడ్డలకి భరోసాగా ఉండాలి అని చెప్పేసి ఈ యొక్క పథకాన్ని ప్రారంభించినటువంటి కేంద్ర ప్రభుత్వం ఇందులో ఇప్పటికే 4 కోట్ల అకౌంట్స్ అయితే ఓపెన్ అవ్వడం జరిగింది. చాలా మంది తల్లిదండ్రులు ఈ పథకంలో భాగంగా డబ్బునైతే ఇన్వెస్ట్ చేయడం జరుగుతుంది. ఈ పథకంలో అత్యధికంగా ఫిక్స్డ్ డిపాజిట్లు ఇంకా ఇతర స్కీమ్లలో భాగంగా ఉన్నటువంటి ఇంట్రెస్ట్ రేట్ల కంటే కూడా ఎక్కువగా 8.2% గా ప్రజెంట్ అయితే ఉంది. ఈ యొక్క ఇంట్రెస్ట్ అనేది తగ్గుతూ పెరుగుతూ ఉంటుంది. మాక్సిమం ఇందులో ఈ స్కీమ్ లో భాగంగానే ఈ యొక్క ఇంట్రెస్ట్ అనేది ఎక్కువగా ఉంటుంది. ఈ యొక్క పథకంలో భాగంగా మీరు నెలకి సంవత్సరానికి మినిమం 250 రూపాయలు పెట్టుబడిగా పెట్టేటటువంటి అవకాశం ఉంది. మాక్సిమం 1,50,000 రూపాయలు సంవత్సరానికి గాను పెట్టుబడిగా పెట్టేటటువంటి అవకాశం అయితే ఉంది. అయితే ఈ పథకాన్ని ఎక్కడ ప్రారంభించాలి అంటే మీ దగ్గరలో ఉన్నటువంటి పోస్ట్ ఆఫీస్లో కానీ, లేదు అంటే మీ దగ్గరలో ఉన్నటువంటి బ్యాంకులో కానీ, రెండు చోట్ల ఎక్కడైనా కూడా మీరైతే ఈ పథకాన్ని ప్రారంభించుకోవచ్చు. ఈ పథకాన్ని ప్రారంభించడానికి మీకు కావలసినటువంటి డాక్యుమెంట్స్ ఏంటి అంటే పాప బర్త్ సర్టిఫికెట్ ఉండాలి, పాపకు సంబంధించినటువంటి ఆధార్ కార్డు ఉండాలి, తల్లిదండ్రులకి సంబంధించినటువంటి ఆధార్ కార్డ్స్, పాన్ కార్డ్స్, అదేవిధంగా పాపకి సంబంధించిన పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్ అనేది ఉండవలసి ఉంటుంది. పాప పేరు మీదనే ఈ అకౌంట్ అనేది ప్రారంభించవలసి ఉంటుంది. సో ఈ విధంగా మీ దగ్గరలో ఉన్నటువంటి బ్యాంక్కి కానీ పోస్ట్ ఆఫీస్కి కానీ వెళ్ళి ఈ యొక్క అకౌంట్ ని ప్రారంభించండి. ఇక ఇందులో మీరు కట్టేటటువంటి డబ్బుకి ఎలాంటి ఇన్కమ్ ట్యాక్స్ అయితే పే చేయవలసినటువంటి అవసరం లేదు. ఇన్కమ్ ట్యాక్స్ మినహాయింపు అనేది కంపల్సరీగా ఉంటుంది. మీకు ఈ పథకం కంప్లీట్ అయిన తర్వాత వచ్చేటటువంటి లంసమ్ అమౌంట్ కి కూడా మీరు ఇన్కమ్ ట్యాక్స్ అయితే పే చేయవలసిన అవసరం లేదు. సో ఈ విధంగా ఇన్కమ్ ట్యాక్స్ కూడా ఉండదు. ఈ పథకంలో భాగంగా ఒక సంవత్సరానికి ఎంత కడితే ఎంత వస్తుంది అనేటటువంటి పూర్తి ఇన్ఫర్మేషన్ కూడా చెప్తాను. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి.
ఫ్రెండ్స్, ఇక్కడ అయితే మీరు ఈ పథకంలో భాగంగా మినిమం అమౌంట్ అయినటువంటి 250 రూపాయలు కనుక ప్రతి సంవత్సరానికి గాను ఇన్వెస్ట్మెంట్ చేసినట్టయితే మీకు టోటల్ ఇన్వెస్ట్మెంట్ వచ్చేసి 3,750 రూపాయలు అవుతుంది. ఇందుకు రిటర్న్స్ మీకు 11,546 రూపాయలు అనేది రావడం జరుగుతుంది. ఈ పథకం 21 సంవత్సరాల పాటు ఉంటుంది. ఈ పథకంలో భాగంగా 14 సంవత్సరాలు మీరు ప్రీమియం చెల్లించవలసి ఉంటుంది. 7 సంవత్సరాలు అయితే వెయిటింగ్ పీరియడ్ ఉంటుంది. 21వ సంవత్సరం అనంతరం పాపకి ఈ యొక్క డబ్బులైతే రిటర్న్ గా రావడం జరుగుతుంది. ఇక మీరు సంవత్సరానికి 1000 రూపాయలు కనుక ఇన్వెస్ట్మెంట్ చేసినట్టయితే టోటల్ ఇన్వెస్ట్మెంట్ మీరు కట్టేటటువంటి డబ్బు 15,000 రూపాయలు అవుతుంది. మీకు వచ్చేటటువంటి రిటర్న్స్ 46,184 రూపాయలు అనేది వస్తుంది. ఇక ఇన్వెస్ట్మెంట్ 10,000 అయితే సంవత్సరానికి 10,000 ఇన్వెస్ట్మెంట్ చేసినట్టయితే టోటల్ ఇన్వెస్ట్మెంట్ 1,50,000 రూపాయలు అవుతుంది. రిటర్న్స్ 4,61,835 రూపాయలు రిటర్న్ అనేది రావడం జరుగుతుంది. ఒకవేళ సంవత్సరానికి 50,000 రూపాయలు మీరు కట్టినట్టయితే 7,50,000 రూపాయలు మీరు కట్టేటటువంటి టోటల్ అమౌంట్ అవుతుంది. మీకు వచ్చేటటువంటి రిటర్న్స్ 23,993 రూపాయలు టోటల్ రిటర్న్స్ అనేది రావడం జరుగుతుంది. ఇక ఇన్వెస్ట్మెంట్ 1,50,000 సంవత్సరానికి గాను 1,50,000 రూపాయలని మీరు ఇన్వెస్ట్మెంట్ కనుక మీ పాప పేరు మీద చేసినట్టయితే మీరు టోటల్ చేసేటటువంటి ఇన్వెస్ట్మెంట్ 22,50,000 రూపాయలు అవుతుంది. అదేవిధంగా మ్యాక్సిమం రిటర్న్స్ మీకు వచ్చేటటువంటి రిటర్న్స్ 69,22,578 రూపాయలు అనేది ఈ రోజుకి ఉన్నటువంటి ఇంట్రెస్ట్ రేట్ ప్రకారం ఈ డబ్బు అయితే మీకు వచ్చేటటువంటి అవకాశం ఉంది. ఈ ఇంట్రెస్ట్ రేట్ అనేది పెరుగుతూ తగ్గుతూ ఉంటుంది కాబట్టి యావరేజ్ గా మనకి ప్రభుత్వం ఇచ్చేటటువంటి మ్యాక్సిమం రిటర్న్స్ 72 లక్షల రూపాయలు అనేది. సో ఫ్రెండ్స్, ఇది ఈ రోజు మన యూస్ఫుల్ టాపిక్. ఇలాంటి లేటెస్ట్ టాపిక్స్ కోసం మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you friends, thank you very much.